జిల్లా ఎస్పీ అమిత్ బర్దర్ ఆదేశాల మేరకు పాలకొండ డివిజన్ పరిధిలో అక్రమంగా గంజాయి, గుట్కా, ఖైనీ వ్యాపారాలు చేస్తున్న వారిపై ఉక్కుపాదం మోపిన DSP శ్రావణి. శ్రీకాకుళం జిల్లా పాలకొండ డివిజన్ పరిధిలో 112 మంది అక్రమ వ్యాపారాలు చేస్తున్నట్లు గుర్తించి వీరందరికీ పాలకొండ డిగ్రీ కళాశాల మైదానంలో ఈ రోజు కౌన్సిలింగ్ ఇచ్చారు. మీరంతా ఇంకనూ అక్రమ వ్యాపారాలు చేస్తే కఠినమైన చర్యలు తీసుకుంటామని చెప్పడం జరిగింది. ఈ కార్యక్రమంలో డివిజన్ పరిధిలో సిఐలు, ఎస్ఐలు, పోలీసు సిబ్బంది పాల్గొన్నారు.
గీసగడము హ్యాండ్ రైస్ గీసగడం.
Okay madam, okay.
ఈరోజు ఈ గుట్కా అండ్ గాంజా ట్రేడర్స్ ఎవరైతే ఉంటారో పాలకొండ సబ్ డివిజన్లో వాళ్ళకి కౌన్సిలింగ్ ఏర్పాటు చేయడం జరిగిందండి. రేపొద్దున్న దివాళీ సందర్భంగా మా ఎస్పీ అమిత్ బర్దర్ ఐపీఎస్ గారి ఇన్స్ట్రక్షన్స్ మీదుగా ఇవి చేస్తున్నాం. యాక్చువల్లీ ప్రతి సండే ఈ ప్రోగ్రామ్ అనేది కండక్ట్ చేయడం జరుగుతుంది, కానీ ఇది ఎప్పుడు పిఎస్ లెవెల్లో జరుగుతుంది. కానీ ఇది మాస్గా ఒక సబ్ డివిజన్ లెవెల్లో ఈరోజు కండక్ట్ చేస్తున్నాం. సో that వీళ్ళు మళ్ళీ రిపీట్ అఫెన్స్ చేయకుండా వీళ్ళు ఆ థ్రెట్ ఫ్యాక్టర్ అనేది క్రైమ్ చేయటం వల్ల వచ్చే bad effects and threat factor పెట్టడానికి ఈరోజు ఈ కౌన్సిలింగ్ పెట్టడం జరిగింది. అండ్ తద్వారా క్రైమ్ రేట్ కొంచెం తగ్గుతుందని. అండ్ మనకి తెలుసు కూడా ఎలక్షన్స్ అనేవి మనకి MPTC, ZPTC and panchayat by elections కూడా ఉన్నాయి. దానికి సంబంధించి కూడా రౌడీ ఎలిమెంట్స్ ఏవైతే ఉన్నాయో వాళ్ళని కూడా పిలవటం జరుగుతుంది. ఎవరైతే simple, even though they are simple 324 cases లాంటి దాని వాటిలో ఇన్వాల్వ్ అయినా సరే we are calling them and we are counselling and పంపిస్తున్నాము. సో ఈ కౌన్సిలింగ్ వల్ల వాళ్ళు చేంజ్ వచ్చి మళ్ళీ క్రైమ్ జోలికి వెళ్లకుండా ఉంటారని ఆశిస్తున్నాం.
ద్రవ్యాల మీద మీరు ఎటువంటి కార్యాచరణ రూపొందిస్తున్నారు?
చర్యలు తీసుకు.
చర్యలు?
మాకు డ్రగ్స్ విషయానికి వస్తే గాంజా అనేది శ్రీకాకుళం డిస్ట్రిక్ట్లో లేదు. చెప్పగలుగుతాం ఇక్కడ కల్టివేషన్ అయితే కంప్లీట్లీ లేదు, కానీ ఇది ట్రాన్స్పోర్ట్ వేస్ అయితే కొన్ని ఓపెన్ ఉంటున్నాయి. సో మాకు పాలకొండ నుంచి త్రూ ఒరిస్సా కొంత ట్రాన్స్పోర్ట్ అవుతుంది అని ఇన్ఫర్మేషన్స్ ఉంటున్నాయి. ఆ ఇన్ఫర్మేషన్స్ బేస్ చేసుకుని మేము వివిధ ప్రాంతాల్లో చెక్ పోస్టులు పెట్టడం జరుగుతుంది. యాడెడ్ చెక్ పోస్టులు కూడా ఇప్పుడు పెడుతున్నాం. దాంతో ఎటువంటి ట్రాన్స్పోర్టేషన్ డిస్ట్రిక్ట్లోకి రాకుండా అయితే మేము అవాయిడ్ చేయగలుగుతాం ఒరిస్సా నుంచి.
చాలా వరకు ఏంటంటే ఈ దళారులు అనేవాళ్ళు అమాయకులైన గిరిజనుల్ని టార్గెట్గా చేసుకొని ఈ గంజాయి వ్యాపారంలో దించుతున్నారని కొంతమేర అయితే తెలుస్తుంది. దీని మీద ఎటువంటి చర్యలు
గాంజాయి వ్యాపారంలోకి వీళ్ళు కేవలం ట్రాన్స్పోర్టర్స్ కింద యూజ్ చేసుకుంటున్నారు. గిరిజనులు చాలా అమాయకులు, ఏ రోజు వాళ్ళు గాంజాని యూజ్ చేయటం అనేది మనం చూడం. సో ఈ ట్రాన్స్పోర్టేషన్స్కి ఏదైతే ఉందో దాన్ని అవాయిడ్ చేయడానికి కూడా ఆల్టర్నేట్ లైవ్లీహుడ్ ఎంప్లాయ్మెంట్ ఏదన్నా ఉంటే అది కూడా ప్రొవైడ్ చేయడానికి ఒక విలేజ్ని ఆల్రెడీ మేము అడాప్ట్ చేసుకున్నాం. అంటే ఇది ఐడిఆర్ కోసం అని మేము అడాప్ట్ చేసుకున్నాం. సిమిలర్గా ఏమన్నా వాళ్ళు ఇన్నోసెంట్ అని తెలిస్తే మాత్రం మేము ఆల్టర్నేట్ లైవ్లీహుడ్ ప్రొవైడ్ చేసి వాళ్ళకి హెల్ప్ చేయగలుగుతాం.
ఈ మధ్యకాలంలో శ్రీకాకుళం జిల్లా కూడా గంజాయి దొరుకుతుంది మేడం గారు. అది.
గాంజా మనకి ఎప్పుడు ట్రాన్స్పోర్టేషన్లోనే దొరుకుతుందండి. మన దగ్గర కల్టివేషన్ అనేది అసలు లేదు,
మన ఏజెన్సీ ప్రాంతంలో ఎక్కడైనా మీరు గుర్తించారా?
ఎక్కడా లేదు, అసలు కల్టివేషన్ లేదు శ్రీకాకుళం. ఓన్లీ మనకి త్రూ ట్రాన్స్పోర్ట్ పక్క స్టేట్ నుంచి వచ్చేది ఉంటేనే మనం పట్టుకుంటున్నాం.
Thank you.